Hello friends, welcome back to Aangla Samhita YouTube channel. వీటిని ఇంగ్లీష్లో చెప్పగలరా సిరీస్లో మనం ఇవాళ కొన్ని phrases ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో నేర్చుకుందాం. ఆదిలోనే హంసపాదు, మరో వ్యక్తిలా వెళ్ళటం, అధికారుల్ని కాకా పట్టడం, రహస్యంగా ఫోన్ చేసుకోవటం, ఏది ఎక్కడ ఉంది తెలుసుకోవటం, సకల లాంఛనాలతో ఏదైనా పని చేయటం వగైరా వగైరా. ఇటువంటి వాక్యాల్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలి, ఇంగ్లీష్లో ఎటువంటి phrases వాడి ఇటువంటి యొక్క ఎక్స్ప్రెషన్స్ని మనం తెలియపరచాలో ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వేర్ అబౌట్స్. వేర్ అబౌట్స్ అంటే ఒక వస్తువు లేదా ఒక మనిషి ఎక్కడ ఉన్నారు, ఎలా ఉన్నారు అని తెలుసుకోవడం వేర్ అబౌట్స్. ఎక్కడ ఏ చోట ఉందో తెలుసుకోవడం whereabouts. Try as it might, ఇది కూడా చాలా మంచి ఎక్స్ప్రెషన్. ఇటువంటి ఇంగ్లీష్ వాడడం వల్ల మన స్పోకెన్ కానీ రిటన్ కానీ హై లెవెల్గా కనిపిస్తుంది. ట్రై యాజ్ it might అంటే ఎంతగా ప్రయత్నించినా. The U S has no idea about the whereabouts of Bin Laden. The U S has no idea about the whereabouts of Bin Laden. ఎంతగా ప్రయత్నించిన అమెరికాకు బిన్ లాడెన్ ఆచూకీ తెలియడం లేదు. ఆ తర్వాత తెలుసుకుని వెళ్ళి నడి సందుల్లో పట్టుకుని ఆయన్ని హతమార్చారు. The be all and end all of life. The be all and end all of life, జీవిత పరమావధి. Eating and sleeping are not the be all and end all of life, is it? తినడం, పడుకోవడం ఇవే జీవిత పరమావధి కాదు కదా. Most people think that amassing wealth is the be all and end all of life. డబ్బులు పోగబెట్టుకోవడమే జీవిత పరమావధి అనుకుంటారు చాలామంది. సో ఇలా జీవిత పరమావధి ఇదే నీ జీవితానికి లక్ష్యం, ఇంకేం పని లేదని చెప్పడానికి మనం the be all and end all అని చెప్పచ్చు. బ్రౌన్ నోసింగ్. బ్రౌన్ నోసింగ్ అంటే అధికారంలో ఉన్న వారి మెప్పు పొందడానికి కాకా పట్టడం, సోపు రాసుకోవడం అంట. He doesn't know work, so he brown noses the manager and gets on. అతనికి పని తెలియదు కాబట్టి మేనేజర్ని కాకా పట్టి పబ్బం గడుపుకుంటున్నాడు అన్నమాట. స్టెల్త్ కాల్, రహస్యంగా ఫోన్ చేయడం, రహస్యంగా ఎవరైనా కలుసుకోవటం. The minister had a stealth call from the mafia leader. మంత్రిని మాఫియా నాయకుడు రహస్యంగా కలుసుకున్నాడు లేదా రహస్యంగా ఫోన్ చేశాడు. Minister had a stealth call. Break the bank, బ్యాంక్ని కొల్లగొట్టడం. They broke the bank around two A M. రాత్రి అంటే పొద్దున రెండు గంటలకి టూ ఏఎంకి దొంగలు బ్యాంక్ని దోపిడీ చేశారు. Break the bank. Formal ceremony, సాంగోపాంగంగా అనమాట. అంటే సకల లాంఛనాలతో మనం పేపర్లో చూసినట్లయితే ఎవరైనా మహా వ్యక్తి, పెద్ద వ్యక్తి చనిపోయినట్లయితే ప్రభుత్వ లాంఛనాలతో, సకల లాంఛనాలతో అంత్యక్రియలు జరిపారని రాస్తూ ఉంటారు. దీన్ని ఇంగ్లీష్లో చెప్పడానికి మనం ఫార్మల్ సెరమనీ అని చెప్పొచ్చు. ఏదైనా జరిగే శుభకార్యం తంతు సాంప్రదాయబద్ధంగా జరిగితే దాన్ని మనం ఫార్మల్ సెరమనీగా జరిగిందని చెప్తాం.
Wither on the vine, తెలుగులో మనం ఆదిలోనే హంసపాదం అంటాం. ప్రారంభ దశలోనే క్షీణించటం లేదా ప్రారంభ దశలోనే ఆగిపోవడం, ఆరంభ శూరత్వం అంటాం. అద్భుతంగా గ్రాండ్ ఓపెనింగ్ అవుతుంది, రెండు రోజుకి ఆగిపోతుంది. సో విదర్ అంటే క్షీణించటం అన్నమాట. Wither on the vine, vine అనేటువంటిది మనకు తెలుసు, తీగ, ద్రాక్ష తీగ, ఇటువంటి వాటిని మనము వైన్ అంటాం. విదర్ ఆన్ the wine అంటే ఆదిలోనే హంసపాదం. The metro rail project withered on the vine with the Satyam's going bankrupt. The metro rail project withered on the vine with Satyam's going bankrupt. Satyam company దివాలా తీయడంలో హైదరాబాద్ మెట్రో రైల్ ప్రాజెక్టు ఆదిలోనే ఆగిపోయింది. ఈ సెంటెన్స్లో మనం ఇంకో ఎక్స్ప్రెషన్ కూడా నేర్చుకోవడం జరిగింది చూడండి. బ్యాంక్రప్ట్, బ్యాంక్రప్ట్ అంటే దివాలా తీయడం అనమాట. ఎవరైనా ఎమ్మెల్యేగా ఎంపీగా పోటీ చేయాలంటే ఉన్న అన్ని కండిషన్స్తో పాటు వాళ్ళని బ్యాంక్రప్ట్, దివాలా కోరు అని ప్రకటించకూడదు అనమాట. అనిల్ అంబానీ, ముఖేష్ అంబానీ వీళ్ళిద్దరు బ్రదర్స్లో అనిల్ అంబానీ బ్యాంక్రప్ట్ అయిపోవడం జరిగిన ఆయన కంపెనీలన్నీ కూడా చాలా తక్కువకి వాల్యూకి చేరుకోవడం జరిగింది. ఎడా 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 ఏడా ఏడా ఏడలాగా ఉంది. ఈ ఎడా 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 అంటే మనం ఏదైనా చెప్తాం, మార్కెట్కి వెళ్ళాం, రొయ్యలు చూసాం, పులసలు చూసాం, కారలు చూసాం, బరిగెలు చూసాం, వగైరా వగైరా అన్నీ ఉన్నాయని చెప్తుంటాం. అలా ఏదైనా లిస్టు వగైరా వగైరా ఉన్నాయి, ఫలానా ఫలానా ఉన్నాయని చెప్పడానికి మనం ఇంగ్లీష్లో వాడడానికి ఎడా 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 అంటాం. ఏదైనా చెప్పే విషయము అప్రాఖ్యమైనటువంటివి, ఓపిక లేక వగైరా వగైరా ఉన్నాయి అంటాం కదా, అలా. According to him his favourite movie hero is tall, handsome, bright, kind, ఎడా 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 ఎడా. పెళ్లి చేసుకోవడానికి నీకు ఎటువంటి అమ్మాయి కావాలరా అంటే బ్యూటిఫుల్గా ఉండాలి, జాబ్ ఉండాలి, మంచి హెయిర్ ఉండాలి, మంచి ప్రాపర్టీస్ ఉండాలి, ఎడా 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 అనమాట. ఇవన్నీ కూడా వగేరా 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 అని చెప్పడానికి ఇంగ్లీష్లో మనం ఎడా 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 అంటాం. Go haywire. Go haywire అంటే పథకాలు ప్రణాళికలు అదుపు తప్పడం, మనం అనుకున్నట్టుగా ప్లాన్ జరగకపోవటం. The company's plans to open branches abroad went haywire because of the economic recession there. Company విదేశాల్లో తన శాఖలు తెరవాలనుకున్న పథకం విదేశ విదేశాల్లోని ఆర్థిక మాంద్యం వల్ల అదుపు తప్పింది లేదా విఫలమైపోయింది. చాలామంది ఇప్పుడు అమెరికా వెళ్ళాలని ప్లాన్ చేసుకుని అమెరికా వెళ్ళడం కోసం చాలా డబ్బులు ఖర్చు పెట్టి చదువుకుంటున్నారు. కానీ అమెరికాలో ఇప్పుడు ట్రంప్ ప్రభుత్వం రావడం వలన అక్కడ నుంచి చాలామందిని వెళ్ళగొట్టడం వల్ల వాళ్ళ ప్లాన్స్ అన్నీ కూడా గోయింగ్ హే వైర్.
The company's plans to open branches abroad went haywire because of the economic recession there. Impersonate, ఒకరు ఇంకొకరుగా చలామణి అవడం. మనకి రౌడీ అల్లుడు సినిమాలో ఒక చిరంజీవి ఉంటారు, ఆ తర్వాత ఇంకో చిరంజీవి ఆటో జానీ వచ్చి కళ్యాణ్ ప్లేస్లో చేరటం జరుగుతుంది. ఇలా ఇంకా అలవైకుంఠపురంలో కూడా మనం చూడొచ్చు, అల్లు అర్జున్ ఉండాల్సిన చోట ఇంకో వ్యక్తి ఉంటాడు, ఇంకో వ్యక్తి ఉండాల్సిన చోట అల్లు అర్జున్ ఉంటాడు. ఇలా ఇంపర్సనేషన్ జరిగిపోతుంది. Thieves impersonated as police and threatened the villagers. పోలీసుల రూపంలో దొంగలు వచ్చి గ్రామస్తులను బెదిరించారు. Thieves impersonated as police and threatened the villagers. ఇది ఇంకా అద్భుతం. దొంగలే పోలీసులాగా వచ్చి గ్రామస్తుల్ని బెదిరించి మొత్తం దోచుకోవడం జరిగింది. Put a hex on someone, ఇతరుల మీద హానికరమైన మంత్రశక్తులు ప్రయోగించడం, చాతబడి చేయడం లేదా శిల్లంగి చేయడం అంటాం కదా, అటువంటి దాన్ని మనం ఎక్స్ప్రెస్ చేయడానికి put a hex on someone. In old stories we see magicians putting hex on others. పాత కథల్లో మాంత్రికులు, భైరవద్వీపం సినిమా చూసాం, అందులో భైరవుడైనటువంటి మాంత్రికుడు రోజాని ఎత్తుకుపోవడం జరుగుతుంది. అక్కడ ఒక స్మోక్ లాంటివి వచ్చి మాయ చేసి అందరిని తీసుకెళ్ళిపోతుంది. So put a hex on someone. So ఈ విధంగా మన ఇంగ్లీష్ని మెరుగుపరచుకోవడానికి ఇలాంటి phrases, జాతీయాలు, ఇడియమ్స్ మనం వాడి ఒక రెండు వందలు మూడు వందల దాకా ఇటువంటి ఎక్స్ప్రెషన్స్ వాడి మన ఇంగ్లీష్లో కనుక యూజ్ చేసినట్లయితే మన ఇంగ్లీష్ డిఫరెంట్గా స్టైలిష్గా ఉంటుంది. మన రిటర్న్ అండ్ స్పోకెన్ ఇంగ్లీష్లో మంచి క్వాలిటీ అనేటువంటిది వస్తుంది. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Please subscribe to Aangla Samhita YouTube channel and keep learning English. See you in the next video. Until then, have a nice day. Bye bye.